కష్టపడి బైబిల్ చదివిసావు నువ్వు? కష్టపడి పాఠాలన్నీ నేర్చేసుకున్నావా? కష్టపడి ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా నువ్వు వెళ్ళి బోధించావా? బోధించాలంటే అది నేర్చుకోవడానికి ఎంత కష్టపడాలి? క్షయమైన ఆహారం కొరకైతే మాత్రం ఈ కష్టం అంతా ఇస్తావు. ఉదయం నుండి సాయంత్రం వరకు క్షయమైన వాటి కొరకు మాత్రం ఖర్చు పెట్టగలవు. అక్షయమైనటువంటి దాని కొరకు ఒక రోజంతా ఇవ్వగలవా? ఒక ఎనిమిది గంటలు ఇవ్వగలవా? ఒక పన్నెండు గంటలు ఇవ్వగలవా? లేదు. నీకు అర్థం అవ్వలేదు. క్షయత అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. ఒక అక్షయ శరీరాన్ని ధరించుకోవలసినటువంటి నీవు అది ధరించుకోవాలి అంటే నువ్వు ఏం చెయ్యాలో అన్నది బైబిల్లో రాయబడి ఉంది. అది నువ్వేం చేసావు? వాటి కొరకు నువ్వు ఏం కష్టం ఇచ్చావు? ఎవరికో కష్టాన్ని ఇచ్చావు కదా, దేనికో నీ కష్టాన్ని ఇచ్చేసావు. దేనికంటే క్షయమైన వాటి కోసమే నీ కష్టం అంత ఇచ్చావు. అక్షయమైనటువంటి వారి కొరకు నువ్వు ఇవ్వలేదు. నువ్వు ఏమనందు రాయబడి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై వచనం చూద్దామండి.
శరీరము
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
అది ధరించుకొనవలసినది కనుక వాటి కొరకు నువ్వేం చేసావు? వాటి కొరకు నీ శరీరాన్ని కష్టపెట్టావా నువ్వు? ఎంతసేపు బైబిల్ చదువుతున్నావు? ఎంతసేపు దేవుని గురించి రాసుకుంటున్నావు? ఎంతసేపు దేవుని కొరకు వినడానికి వస్తున్నావు? క్షయమైనటువంటి ఆహారానికైతే ఎంత దూరమైనా వెళ్ళిపోతావు. అక్షయమైనటువంటి ఆహారం ఈ వాక్యం అయితే ఈ వాక్యాన్ని వినడానికి సార్ మనసు లేదు. దేవుడి కొరకు ఏం చేయాలి, దేవుడి గురించి ఏం చెప్పాలి, దేవుడి గురించి ఏం నేర్చుకోవాలి, దేవుని గురించి ఏం రాసుకోవాలి? నీ కష్టాన్ని, నీ శ్రమను దేవునికి నువ్వు ఉపయోగించావా? ఇలా అక్షయమైన వాటి కొరకు నువ్వు ఎంత కష్టపడ్డావు నువ్వు?
పెళ్లి చేసుకొని ఇల్లు కట్టుకొని నారు నాటుకొని ప్రాణం కొరకే బ్రతికావు. వ్యాపారం చేసుకొని లాభాన్ని కమ్ముకొని కట్నం తీసుకొని ప్రాణం కొరకే బ్రతికావు. నీ ప్రాణం నీకు కాదు అని, నీ ప్రాణం తన కోసమని, తన నిమిత్తం ఈ ప్రాణమని ఇవ్వాలి సువార్తకని.